ప్రొఫెసర్ వరాహన్ విజిటర్స్ రూమ్లో కూర్చుని శంభుమిత్ర లోపలికి కార్డు పంపించాడు. వెంటనే లోపలికి రమ్మని కబురొచ్చింది. ఎదుటి చైర్లో వరాహన్ కూర్చుని ఉన్నాడు. తెల్లటి గడ్డం, కోటు, రూమ్ నీట్గా ఉంది. అతడికి 55 ఏళ్లుంటాయి. మాటి మాటికి కళ్ళు చికిలించడం అలవాటు. కమాన్ కమాన్ అన్నాడు వరాహన్ చెయ్యి అందిస్తూ. అతని మొహంలో మిత్రని చూసిన సంతోషం కొట్టొచ్చినట్టు కనపడుతోంది. విజిటింగ్ కార్డులు, అపాయింట్మెంట్లు పేషెంట్లకి. నువ్వు సరాసరి లోపలికి వచ్చేయాల్సింది. It's all right sir. అదిగో ఆ సార్ అన్న పదం తీసేయ్, మనం స్నేహితులం నవ్వాడు. మిత్ర కూడా నవ్వి ఊరుకున్నాడు. 2 ఏళ్ల క్రితం ట్రైన్లో ప్రయాణం చేస్తుండగా కూపేలో వరాహన్ పర్స్ పోవడం, టికెట్ అందులో ఉండడం, సమయానికి మిత్ర సాయం చేయడం జరిగింది. అప్పటినుంచి నువ్వు వస్తావనే చూస్తున్నాను. కొంచెం పనుండి నసిగాడు. ఆ రోజు నువ్వు చేసిన సాయానికి మరోసారి కృతజ్ఞతలు. మిత్ర మొహమాటంగా నవ్వాడు. ఒక పావుగంట సేపు అన్ని విషయాల మీద సంభాషణ జరిగింది. ఈ లోపులో బాయ్ కాఫీ తెచ్చి ఇచ్చాడు. సైకియాట్రిస్ట్గా మీరేం చేస్తూ ఉంటారు? నట్స్ని పరీక్షించి ట్రీట్ చేస్తూ ఉంటాను. నట్ అంటే? కాఫీ సిప్ చేస్తూ అడిగాడు. మెదడులో స్క్రూ లూజ్ అయిన వాళ్ళు నవ్వాడు. మిత్ర కూడా నవ్వి, మతి స్థిమితం లేని వాళ్ళు, మానసిక వ్యాధులతో బాధపడేవాళ్ళు, వీళ్ళనే కాకుండా సున్నితమైన విషయాల్ని కూడా మీరు డీల్ చేస్తారా అడిగాడు. సున్నితమైన విషయాలంటే? మిత్ర ముందుకు వంగి, నా స్నేహితుడు ఒకతను ఉన్నాడు అన్నాడు. ఇక్కడికి వచ్చిన ప్రతి వాళ్ళు నా స్నేహితుడు అని మొదలుపెట్టి తమ సమస్యల గురించి చెబుతారు. మీకు అలాంటి అనుమానాలేమీ వద్దు, మీ గురించి మామూలుగా చెప్పేయండి. మిత్ర పెద్ద దెబ్బ తిన్నట్టు ఓ క్షణం గుక్క తిప్పుకోలేకపోయాడు. తలెత్తి ప్రొఫెసర్ వైపు చూశాడు. ఆయన స్నేహపూర్వకంగా నవ్వాడు. మిత్ర కూడా నవ్వి, నా సమస్యే. ఏమిటి సమస్య? గదిలో గడియారం టిక్ టిక్ మంటోంది. గాలి వీచినప్పుడల్లా తెర అల్లల్లాడుతుంది. అతని వేళ్ల మధ్య పేపర్ వెయిట్ తిరుగుతోంది. నా సమస్య ఆడపిల్లలతో మాట్లాడడం. డాక్టర్ ఉలిక్కిపడి ఏమిటి అన్నాడు. సిగరెట్ చివర టేబుల్ మీద అదిరిపడింది. కిటికీ తెర కూడా ఊగడం మానేసింది. ఫోటోలో నెహ్రూ గారు గాంధీ గారి వైపు తిరిగి నవ్వుతున్నారు. మాట్లాడటం, ఆడపిల్లలతో మాట్లాడటం. క్షణంలో ప్రొఫెసర్ సర్దుకున్నాడు. మీకు చెల్లెళ్ళున్నారా? నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ అడిగాడు. లేరు. తల్లి? లేదు. మీ ఇంట్లో ఎవరెవరుంటారు? నేను, మా వంటవాడు. వంటవాడు మగవాడేనా? వంటవాడు మగవాడే. మీ నాన్నగారు కలకత్తాలో. మీకెంతమంది అమ్మాయిలతో పరిచయం ఉంది? అస్సలు లేదు. అయితే మీరు భయంకరమైన వ్యాధితో బాధపడుతున్నారు. ఏమిటి? నింఫోఫోబియా.
మిత్ర ఉలిక్కిపడ్డాడు. అతడి మొహం భయంతో పాలిపోయింది. చాలా పెద్ద వ్యాధి అది అన్నాడు. పేరును బట్టి పెద్దదిలాగే ఉంది. పర్లేదు, నేను కుదురుస్తాను. ఎలా? నా నర్సు మిమ్మల్ని ట్రీట్ చేస్తుంది. అమ్మాయిలంటే భయం పోగొడుతుంది. నాకు ఆడవాళ్ళంటే భయం లేదు, ఆయన మాటల్ని మధ్యలో కట్ చేస్తూ అన్నాడు మిత్ర. కేవలం నా సమస్య ఆడవాళ్లతో మాట్లాడడం అంతే, భయమని నేను అనుకోను. మీరిప్పటి వరకు మీ జీవితంలో మాట్లాడిన ఆడపిల్లలు ఎవరెవరు? నా సెక్రటరీ రీనా, 7వ క్లాస్ చదువుతున్నప్పుడు మా టీచర్, అంతే. అంతేనా? మిత్ర క్షణం ఆలోచించి ఆ ఇంకొకరు అన్నాడు. ప్రొఫెసర్ ఆసక్తిగా కుర్చీలో ముందుకు వంగి చెప్పు చెప్పు, ఎవరు అన్నాడు. మా ఇల్లు ఊడ్చే పిల్ల ఎంకి. ప్రొఫెసర్ నిరాశగా వెనక్కి వాలాడు. వీళ్లతో ఏం భయము లేకుండా మాట్లాడతారా మీరు? ఆహా, వాళ్ళకి మీకు మధ్యనున్నది బిజినెస్, అందువల్ల మీరు వారితో మాట్లాడగలుగుతున్నారు. నా సమస్య అదే. మామూలుగా మాట్లాడగలను, కానీ ఒక అమ్మాయితో సరదాగా మాట్లాడి నవ్వించి ఇంప్రెస్ చేయడం ఎలాగో తెలియడం లేదు. అసలేం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు. అంటే మాట్లాడబోతే మాటలు రావా? వస్తాయి, కానీ ఒక టాపిక్ గురించి ఎత్తుకోబోతే ఇంకో టాపిక్ ముఖ్యంగా తోస్తుంది. ఈ రెంటిలో ఏది మాట్లాడితే అమ్మాయికి నచ్చుతుందో ఆలోచించే లోపల మూడో విషయం వచ్చి అందులో చేరుతుంది. ఈ గందరగోళంలో సమయం అంతా గడిచిపోతుంది. చెప్పండి. ఏం చెప్పను? మాట్లాడండి. ఏం మాట్లాడను? ఇలాంటి మాటలతో ఆ అమ్మాయికి పూర్తిగా నా మీద ఇంట్రెస్ట్ పోతుంది. నా తోటి వాళ్ళంతా తుళ్ళుతూ నవ్వుతూ మాట్లాడుతుంటే నేనేమో వెధవలా నిలబడి చూస్తూ ఉండిపోవాల్సి వస్తోంది. అతను చెప్పడం ఆపు చేశాడు. తల వంచుకుని ఉన్నాడు. మోకాళ్ల మధ్య చేతులు పెట్టుకుని స్తబ్దంగా ఉన్నాడు. ఒక చెంప మీద నీడ పడుతోంది. గదంతా నిశ్శబ్దంగా ఉంది. దాన్ని పారద్రోలుతూ డాక్టర్ అన్నాడు, మీకున్న వ్యాధి నింఫోఫోబియో కాదు. కాదా? ఆశగా అడిగాడు. కాదు, నింఫోఫోబియో ఉన్నవాళ్ళు ఏ ఆడపిల్లతోనూ కనీసం పనిపిల్లతో కూడా మాట్లాడలేరు. నా గదిలో ఈరోజు ఊడ్చొద్దు అని మీరు మీ పని మనిషితో చెప్పగలరు. అది మీ ధైర్యాన్ని సూచిస్తుంది, మెచ్చుకోలుగా అన్నాడు. శంభు మనసులోని భారం తొలగినట్టయింది. కుర్చీ వెనక్కి వాలి తేలిగ్గా ఊపిరి వదులుతూ thank you professor అన్నాడు. అయితే మీకున్న సమస్య అంటే అదే, మీరింకో వ్యాధితో బాధపడుతున్నారేమోనని నా ఉద్దేశం. ఏమిటది? సంశయిస్తూ అడిగాడు Shambhu. Infertile complex regressed with sexual depression and equal fixation. మంచినీళ్ళు అన్నాడు శంభుమిత్ర. మొహంలో ఏ భావం లేని కుర్రవాడు నీళ్లు తెచ్చిపెట్టాడు.
అది తాగి మళ్ళీ చెప్పండి అన్నాడు. ప్రొఫెసర్ మళ్ళీ చెప్పాడు. తప్పకుండా ఇది నింఫోఫోబియో కన్నా 5 రెట్లు పెద్ద వ్యాధి అయి ఉంటుంది. కాదు, 9 వర్డ్స్, 9 పదాలు కదా, అన్ని రెట్లు పెద్దది. మిత్ర మొహం వాడిపోయింది. ఎలా మరి అన్నాడు. ఆ కాంప్లెక్స్ పోవాలంటే ఆడవాళ్ళకి సంబంధించిన వస్తువులు సేకరించండి. పూలు, గాజులు, కాటుక, వీటిని మీ రూమ్లో ఉంచుకోండి. అది తగ్గిపోతుంది. అంతేనా? అంత సులభమా అన్నాడు మిత్ర. ప్రొఫెసర్ గంభీరంగా, డాక్టర్ ట్రీట్మెంట్కి సైకియాట్రిస్ట్ ట్రీట్మెంట్కి తేడా అదే అన్నాడు. Thanks అన్నాడు మిత్ర. మీ హాబీస్ ఏమిటి? టాపిక్ మారుస్తూ అడిగాడు. ఆఫీసు, సితారు. ఖాళీగా ఉన్నప్పుడు ఏం చేస్తారు? ఆలోచిస్తాను. దేని గురించి? వాటికి అర్థం ఉండదు. అసలు ఆ వాక్యాలకు ఒక రూపు ఉండదు. ఉదాహరణకి కంజాతం అంజాతంలా మంజీరాన్ని భంజిస్తుంది అని నాలో నేనే అనుకుంటాను. దానికి అర్థం పర్థం ఉండదు. రిపీటోమానియా అన్నాడు ప్రొఫెసర్. చెప్పండి, మీకు నిద్రలో కలలొస్తాయా? అప్పుడప్పుడు. ఎప్పుడెప్పుడు రావు? మందు కొట్టి శుభ్రంగా నిద్రపోయినప్పుడు. వచ్చినప్పుడు ఎలాంటి కలలొస్తాయి? చాలా విచిత్రమైన కలలు. ఒక అమ్మాయి భరతనాట్యం చేస్తూ ఉంటుంది, బెల్బాటం వేసుకుని. ఇంకా ముందుకు వంగి ఆసక్తికరంగా అడిగాడు. 10 మంది అబ్బాయిలు అమ్మాయిలు నన్ను విచిత్రంగా చూస్తూ ఉంటారు. నేను ఫుల్ సూట్లో ఉంటాను. అది విచిత్రమైన కల కాదే. వాళ్ళంతా నగ్నంగా ఉంటారు. స్కిజోఫ్రెనిక్ అన్నాడు డాక్టర్ నశ్యం పీలుస్తూ. అంటే స్ప్లిట్ పర్సనాలిటీ, రెండుగా ఉండాలనుకోవడం, బెల్బాటం, భరతనాట్యం. నిశ్చయంగా మీరు స్కిజోఫ్రెనిక్కే. శంభుకి తన మీద తనకే జాలేసింది. పాపం నేను అనుకున్నాడు. మిస్టర్ మిత్రా, ప్రొఫెసర్ వరాహన్ గంభీరంగా అన్నాడు. మీకు ఊహ తెలుస్తున్న వయసులో ఆడవాళ్ళెవరైనా మీ మీద పడి ఉక్కిరి బిక్కిరి చేశారా? ముద్దు పెట్టుకున్నారా? మిత్ర తెల్లమొహం వేసి లేదు అన్నాడు. ఆలోచించండి. ఆ చర్య మీలో అంతర్గతంగా ఒక విధమైన భయాన్ని కలగజేసి ఉండవచ్చును. అదే ఫోబియా. అయినా లేదన్నాడు శంభు. వెనుక నుంచి మీద పడ్డం గానీ బుగ్గలు కొరకడం గానీ స్త్రీ అంటే భయం పుట్టే చర్య. లేదు. ఆలోచించకుండా లేదనేస్తావేం? గద్దించాడు. అప్పటికప్పుడే ఆయన కళ్ళు ఎర్రబడ్డాయి. ఈ హఠాత్ పరిణామానికి బిత్తరపోయి చూశాడు మిత్ర. ఆలోచించు అన్నాడు ప్రొఫెసర్. బిక్కమొహం వేసుకుని చాలాసేపు ఆలోచించాడు శంభు. లేదంటే చంపేసేటట్టు ఉన్నాడు ప్రొఫెసర్. ఎందుకిక్కడికి వచ్చాన్రా బాబు అనుకున్నాడు. వరాహన్ అతన్నే సూటిగా చూస్తున్నాడు. ఏదో జ్ఞాపకం వచ్చి మిత్ర మెదడులో తలుక్కున మెరిసినట్లయింది. వికసించిన మొహంతో ముద్దు పెట్టుకోవడమేగా అన్నాడు. డాక్టర్ ఆత్రంగా ఎస్ అన్నాడు. తెలిసి తెలియని వయసులో. అదే అదే ఆ వయసులోనే ముందుకు వంగి కుతూహలంగా అన్నాడు డాక్టర్. అడాల్సెన్స్లో.
ఉక్కిరి బిక్కిరి చేయడం సాలోచనగా అన్నాడు మిత్ర. ఇక ఆగలేక ఆత్రంతో ఉక్కిరి బిక్కిరి అయిపోతూ కుర్చీలోంచి లేచి, అవును అలాగే, ఎవరన్నా చేశారా అని దాదాపు అరిచాడు ప్రొఫెసర్. ఆ, అలాగే ముద్దు పెట్టుకునేది. ఎవరు? మా అమ్మ. 5 నిమిషాల పాటు ఘోరమైన నిశ్శబ్దం ఆ గదిలో పేరుకుంది. రెండు చేతులతోనూ తల పట్టుకుని కూర్చున్నాడు ప్రొఫెసర్. మంచినీళ్లు అన్నాడు శంభు. మొహంలో ఏ భావము లేని కుర్రవాడు నీళ్లు తీసుకొచ్చి ఈసారి ప్రొఫెసర్కిచ్చాడు. ఇంకా ఈ టాపిక్ వదిలేద్దాం జాలిగా చూస్తూ అన్నాడు మిత్ర. నో అన్నాడు ప్రొఫెసర్. దీని అంతు తేల్చనిదే నేను ఊరుకోను అని కుర్రవాడి వైపు తిరిగి, నువ్వు తలుపు వేసి బయట నిలబడు అని ఆర్డర్ ఇచ్చాడు. మిత్రకి భయం వేసింది. ప్రాణాలు బిగబట్టుకుని కూర్చున్నాడు. మొహంలో ఏ భావము లేని కుర్రవాడు వెళ్ళిపోయాక, మీకెప్పుడన్నా మెలంకలి అంటే ఉన్నట్టుండి డిప్రెస్ అయినట్టు అనిపిస్తూ ఉంటుందా అని అడిగాడు. ఉండదు, కానీ ఒంటరితనం, నాకెవరూ లేరన్న భావం కలుగుతూ ఉంటుంది. మీ వంటవాడు ఇంట్లో లేనప్పుడా అని మళ్ళీ, వంటవాడు మగవాడు కదూ అని తనలో తానే సరిదిద్దుకుంటున్నట్టు అన్నాడు. మిత్రకి మొట్టమొదటిసారి ఈ మానసిక వ్యాధుల్ని నయం చేసే డాక్టర్ మానసిక స్థితి మీద అనుమానం కలిగింది. సంభాషణలో సాధారణంగా మీరు అద్భుతం, అమోఘం, విపరీతం లాంటి పదాలు వాడతారా? audio టెస్ట్ మొదలుపెట్టాడు. వాడను. అంత ఘంటాపదంగా ఎలా చెప్పగలరు? నేనెప్పుడూ ఇంగ్లీష్లో మాట్లాడతాను కాబట్టి. దాన్ని ఒప్పుకున్నట్లు డాక్టర్ తల పంకించాడు. 3 భాషల్లో ఏమిటి అడిగాడు. మూడో ఫాస్ట్ టెస్ట్. హిందీలో ముఖేష్ది సారంగ తేరీ యాద్మే, Telugu లో కృష్ణశాస్త్రి వేయబోవని తలుపు, ఇంగ్లీష్లో బీటిల్స్ హార్డెస్ట్ నైట్. చివరిది గందరగోళంగా ఉండదు. మూడ్ని బట్టి దాన్ని ఇష్టపడతాను. కొంచెం ఆలోచించి డాక్టర్ అన్నాడు. ఇప్పుడు మీకు ఆప్టవిజువల్ టెస్ట్ చెప్పండి. మీరు రోడ్డు మీద వెళుతుంటే తెల్ల చీర కట్టుకున్న ఒక అమ్మాయి, నల్ల చీర కట్టుకున్న ఒక అమ్మాయి కనపడ్డారనుకోండి, ఎవరిని చూస్తారు? శంభుకి ఒళ్ళు మండడం మొదలు పెడుతోంది. చీరతో సంబంధం లేదు, ఎవరు అందంగా ఉంటే వాళ్ళని అన్నాడు. గుడ్ అన్నాడు డాక్టర్. మీ స్పెక్ట్రో విజువల్ కార్డు బాగా పనిచేస్తుందన్నమాట. బైదబై, మీ అభిమాన నటి ఎవరు? జయమాలిని అన్నాడు మరింత ఒళ్ళుమండి. అంటే ధర్మేందర్తో నటిస్తుంది ఆమెనా? ఆమె హేమామాలిని. ఓహో, మీ ఐక్యూ బాగానే ఉంది మెచ్చుకున్నాడు. జయమాలినికి ఐక్యూకి సంబంధం ఏమిటో శంభుకి అర్థం కాలేదు. ఇక ఇక్కడ ఉండి లాభం లేదు. వాచి చూసుకుని లేవబోతూ ఉండగా డాక్టర్ గంభీరంగా మొదలుపెట్టాడు. మిస్టర్ మిత్రా, ఇప్పటి వరకు రకరకాల పరీక్షలు జరిపిన పిమ్మట మానసిక స్థితి మీద ఒక థీసిస్ తయారు చేయడానికి అర్హమైన వ్యక్తిగా మిమ్మల్ని నిర్ణయించాను. వైజాగ్ మెంటల్ హాస్పిటల్కి మీ పేరు సజెస్ట్ చేయడానికి కూడా నిర్ణయించడం జరిగింది. మీ మీద నేనే రీసెర్చ్ చేస్తాను. Professor Varahan, scholar of nuts. Shambhumitra ఉలిక్కిపడి గుమ్మం వైపు చూశాడు. తలుపులు వేసి ఉన్నాయి. డాక్టర్ చెప్పుకుపోతూ ఉన్నాడు. మీలో హేమమాలిని కన్నా జయమాలినిని మెచ్చుకునే గుణం కనిపిస్తుంది అంటే మీలో ఎలిఫెంట్ మెసలిజం ఉందన్నమాట. మీకు చీరతోనూ బాహ్యాలంకారాలతోనూ సంబంధం లేదు. అది హెట్రోసెక్సువల్ డిప్రవైజేషన్ని సూచిస్తుంది. ఒక ప్రొఫెసర్గా మీకు బిహేవియర్ మోడిఫికేషన్ని సూచిస్తాను. దాన్నే ఇంకోలా చెప్పాలంటే డిజర్వేషన్ ఆఫ్ ఫియర్ అనొచ్చు. ఓ అమ్మాయిని ఎదురుగా ఊహించుకోండి. మీ ముందు గాజులు పసుపు పెట్టుకోండి. మాట్లాడండి, మాట్లాడుతూ పొండి. మీ కాంప్లెక్స్ తగ్గిపోతుంది. మీ పారనాయుడు మనస్తత్వాన్ని తగ్గించుకోవాలి. దీనికి 2 ప్రిస్క్రిప్షన్లున్నాయి. ఒకటి శీర్షాసనం వేయడం, 2 Telugu పిక్చర్లు చూడడం. జీవితం మీద విరక్తి పుట్టినప్పుడు చేయవలసిన పనులవి. మీకు కృష్ణశాస్త్రి బీటిల్స్ ఇష్టమన్నారు. అది ఇండిటర్మినిజం అంటే Telugu లో మానసిక అనిశ్చయత్వాన్ని సూచిస్తుంది. మీకు సితారు మీద లేలేలే నా రాజా వాయించాలనిపిస్తే అదే స్ప్లిట్ పర్సనాలిటీ. నా ఉద్దేశం మీరు వైజాగ్ వెళ్లే ముందు ఒక భూత వైద్యుని కూడా సంప్రదిస్తే మంచిదని. మీ ఈ పర్యస్త హేతువాదంతో కూడిన అతి వాస్తవికత సంశ్లేషణాత్మక అనుభవ నిరపేక్ష వ్యవస్థాత్మక చైతన్యం పోవాలంటే చప్పున మాటలు ఆగేసరికి శంభు తలెత్తి చూశాడు. ఎదుట ప్రొఫెసర్ గుమ్మం వైపు చూడ్డం చూసి అటు తిరిగాడు. గుమ్మం దగ్గర ఇద్దరు తెల్ల బట్టలతో టోపీలు పెట్టుకుని ఉన్నారు. వాళ్ళని చూడగానే ప్రొఫెసర్ కుర్చీలోంచి బల్ల మీదుగా ముందుకు దూకి శంభు కూర్చున్న కుర్చీ కిందుగా దూరి టేబుల్ వెనక్కి చేరుకున్నాడు. అక్కడి నుంచి పిల్లిలా మొహం బయటకు పెట్టి హేహే అని వెక్కిరించాడు. ఇద్దరూ లోపలికి వచ్చి చెరోవైపు ప్రొఫెసర్ని పట్టుకుని బయటికి లాగారు. ప్రొఫెసర్ గింజుకోకుండా పోదామా అన్నాడు పట్టుబడిన ఖైదీలా. అప్పటి వరకు స్థాణువై చూస్తున్న మిత్ర కదిలి ఏమిటి ఏమిటిది అన్నాడు కంగారుగా. వైజాగ్ ఆసుపత్రి నుంచి తప్పించుకొచ్చాడు సార్ అన్నాడు వాళ్ళల్లో ఒకడు. జరిగిందంతా సమన్వయించుకుంటే మిత్రకి ఏదో అర్థమైంది. నాతో మెంటల్ హాస్పిటల్ మీ అడ్రస్ అన్నారు అన్నాడు ప్రొఫెసర్ వైపు తిరిగి. అక్కడ పనిచేస్తున్నాను అనలేదుగా అన్నాడు ప్రొఫెసర్. బిక్కమొహం వేసుకుని నిలబడ్డ మిత్రని చూస్తే వాళ్ళలో ఒకడికి జాలేసింది. మానసిక వ్యాధుల మీద రీసెర్చ్ చేసి చేసి ఎంతకీ డాక్టరేట్ రాక ఈయన ఇలా అయిపోయాడు సార్. అయితే వైజాగ్ నుంచి ఈ ఊరు ఎలా వచ్చేశాడో, ట్రైన్ టికెట్టు డబ్బులు ఎవరిచ్చి తీసుకువచ్చారో మాత్రం మాకు అర్థం కావడం లేదు అన్నాడు. మిత్ర తేలుకుట్టిన దొంగలా ఉండిపోయాడు. ఇద్దరు ప్రొఫెసర్ని పట్టుకుని పిచ్చాసుపత్రి వాళ్ల వ్యాన్లో ఎక్కించారు. మొహంలో ఏ భావము లేని కుర్రవాడు అలానే నిలబడ్డాడు. వ్యాన్ ఎక్కబోతూ ప్రొఫెసర్ మిత్రని చూసి, నా మాటలు గుర్తుపెట్టుకో. హెట్రోసెక్సువల్ డిప్రవైజేషన్ పోవాలంటే అమ్మాయిని ఊహించుకుని మాట్లాడు. టేప్ రికార్డర్ పెట్టి ఆ మాటలు నాకు పంపు. అడ్రస్ తెలుసుగా, Professor Varahan, care of mental hospital, Vizag. మాటల్ని వినడం లేదు శంభు. టేప్ రికార్డర్ అనగానే తన ఇల్లు జ్ఞాపకం వచ్చింది. ఈ పాటికి ఆ అమ్మాయి వెళ్ళిపోయి ఉంటుంది. చంద్రం తన కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అన్నింటికన్నా ముఖ్యంగా మాటలు రికార్డై ఉంటాయి.